ప్రేమని ఒకరు పంచుకుంటూ అలా వాళ్ళ బంధం ముడిపడుతుంది. సత్య క్రిష్ల మధ్య అపార్థాలు తొలగిపోయి సంతోషంగా ఉండడం మొదలు పెడతారు. సత్యక్రిష్ ఎప్పుడైతే సంతోషంగా ఉంటున్నారో మహాదేవయ్య సంబరపడుతూ ఉంటాడు, మరో వారసుడిని ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. అలా సత్యక్రిష్ హ్యాపీగా కొత్త జీవితం మొదలు పెట్టడమే కాకుండా ఇక్కడ నందిని కూడా హర్షని అర్థం చేసుకోవడంతో నందిని హర్షల మధ్య అపార్థాలు తొలగిపోయి వాళ్ళ మధ్య కూడా ఇక కాపురం అయితే మొదలవుతుంది. ఇక రోజులు గడుస్తూ ఉండగానే సత్య ప్రెగ్నెంట్ అవుతుంది. సత్య ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న మహాదేవయ్య, క్రిష్ అలాగే ఇంట్లో వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక క్రిష్ ఆల్రెడీ చెప్పాడు, సత్య కనుక నాకు ఈ అవకాశం ఇస్తే సత్యను నెత్తిన పెట్టి చూసుకుంటానని. అనుకున్నట్టుగానే ఇక ఇలా తెలిసిందో లేదో సత్యని కాలు కింద పెట్టనివ్వకుండా తన ప్రాణంలా చూసుకోవడం మొదలు పెడతాడు. ఆ ప్రేమను చూసి కన్నీళ్లు పెడుతూ ఉంటుంది సత్య. ఇక మహాదేవయ్య కూడా సత్యని చాలా బాగా చూడడం మొదలు పెడతాడు. అలా సత్య ఆ ఇంట్లో తండ్రి ప్రేమను మహాదేవయ్యలో చూస్తుంది. తన తండ్రి తన కోసం ఎంత అయితే ఆరాటపడతాడో అంత ఆరాటం మహాదేవయ్యలో తన మీద కనిపిస్తుంది. వీళ్ళలో ఇంత మంచి మనసుందని తెలుసుకోలేకపోయారని చెప్పేసి అప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది సత్య అయితే. ఇక అంత ప్రాణంలో సత్యని చూస్తూ ఉంటారు క్రిష్ అలాగే మహాదేవయ్య. ఇక దాంతోపాటు భైరవిని కూడా చూడమని చెప్పి హెచ్చరిస్తాడు. అలా ఇక అక్కడ రేణుకకి నెలలు నిండుతూ ఉంటాయి. సత్య ప్రెగ్నెంట్ అవుతుంది. ఇద్దరి కోడళ్ళని చూసుకుని మురిసిపోతూ ఉంటాడు, చాలా సంబరపడుతూ ఉంటాడు మహాదేవయ్య. ఇద్దరి కోడల్ని కాళ్ళు కింద పెట్టకుండా చూసుకోమని చెప్పేసి కొడుకుల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. క్రిష్ అయితే సత్యని ప్రాణంలా చూసుకుంటూ భోజనం తినిపించడం, భోజనం తన గదికే తీసుకుని వెళ్ళడం, ఇలా చాలా చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు క్రిష్. క్రిష్ని చూసి మురిసిపోతూ ఉంటాడు మహాదేవయ్య. ఒరే రుద్ర, చూడరా నీ తమ్ముణ్ణి, వాడు ఎంత ప్రేమగా చూస్తున్నాడో, అందులో కొంచెమైనా పంచరా నీ పెండ్లానికి అని చెప్పేసి మహాదేవయ్య అంటూ ఉంటాడు. అలా సత్యకృష్ణ మధ్య బంధం మొదలవుతుంది. ఇక తండ్రి ప్రేమని మామగారిలో చూస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఖచ్చితంగా ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.